హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరో మంచి రెసిపీతోనైతే మేము ముందుకు వచ్చేసిన అండి. ఏంటని చూస్తున్నారా? చట్నీ అండి, పుదీనా పచ్చడి. ఎంత మంచిగా ఉంటుందంటే టేస్టు. జ్వరం వచ్చిన నోరుకైనా, కోల్డ్ కాఫ్ అయినా కూడా అసలు అన్నం తినాలనిపించినప్పుడు వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుంది. సో ఒకసారి అయితే వీడియోలోకి వెళ్దాం ఎట్లా చేసినామని. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పుదీనా పచ్చడి కోసం అయితే కొన్ని నేను ఇంగ్రీడియంట్స్ వేసి చేసిన, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికోసము ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసుకున్నా. ఇవన్నీ నువ్వులు డ్రై రోస్ట్ చేసుకోవాలండి, కొంచెం చిటపట అనేంత వరకు. చిటపట అంటున్నాయి కదా, అన్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఇవి వేసి చెయ్యండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది టేస్ట్. మీరే ఇష్టపడతారు, అంత బాగుంటుంది. చాలా బాగుందని మీరే చెప్తారు. సో అవి కూడా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనము ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో ఎండుమిర్చి, కారానికి సరిపడా ఎండుమిర్చి వేసేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి అనేది మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మనం వేంపుకోవాలి. అది ఎప్పుడు ఇట్లా ఒకేసారి ఇట్లా స్టెబుల్గా ఉంచొద్దండి, కలుపుతూ ఫ్రై చేసుకోవాలి మనం. ఎందుకంటే మిర్చి అనేది ఒక సైడు ఎక్కువ కాలి ఒక సైడ్ తక్కువ కాలితే అది సరిగా గ్రైండ్ అవ్వదు. ఈవెన్గా ఫ్రై అవ్వాలి మొత్తం మిర్చి అంతా. సో ఇప్పుడైతే కొంచెం దగ్గర పడుతూ మంచిగా కలర్ మారుతుంది. ఈ టైంలో ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఇలా వేసుకోండి. ఏ పచ్చడికైనా ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తే ఎంత బాగుంటుంది అనేది చూసుకొని చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను నేనైతే. సో ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద మిర్చి 3 ముక్కలుగా చేసుకొని వేసుకున్న పచ్చిమిరపకాయ, అది కూడా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కరివేపాకు వేసేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, మొత్తం ఇవన్నీ క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి ఇది. ఇలా మరీ పెద్దగా పెట్టుకొని చేసుకోవడం వల్ల మిర్చి అనేది మాడిపోతుంది. మాడిపోవడం వల్ల పచ్చడి అనేది కలర్ మారుతుంది, కంప్లీట్గా టేస్ట్ కూడా మారిపోతుంది. సో అలా ఎప్పుడు చేయకండి, తొందర తొందర ఏం లేదు, నిదానంగా చేసుకుంటేనే బాగుంటుంది. సో అదంతా పక్కన పెట్టేసుకుందాం మనం. మిర్చి అంతా కలర్ మారి మంచిగా ఫ్రై అయినాయి కదా అవన్నీ ఇంగ్రీడియంట్స్. సో ఆ తర్వాత అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని పుదీనా వేసేసుకుందామండి. పుదీనా కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అస్సలు గ్యాప్ ఇవ్వకూడదు, అక్కడే ఉండి. ఎందుకంటే అది ఈవెన్గా మొత్తం ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యేదాకా మనం వేపుకోవాలన్నమాట. మనం గోంగూర అయితేనేమో మామూలుగా ఇట్లా మెత్తగా అయిపోతుంది కదా, ఉడుకుతుంది. అలా కాకుండా పుదీనా మరొక డిఫరెంట్ అనమాట. చూడండి, ఇలా క్రిస్పీగా కలుపుతూ కలుపుతూ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకొని అది పక్కన పెట్టేసుకుందాం. సో అందులోనే మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఒక 2 చిన్న సైజు టమాటా తీసుకున్నా అండి.
పచ్చడి అనేది కొంచెం పుల్లదనం కోసం అండి ఇదంతా. సో ఈ టమాటాలు వేయడం వల్ల కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసేసుకుందాం కలర్ కోసము. అది కూడా ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. ఇది కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడికి. సో మీరు ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఏమేమి వేస్తున్నానో ఇక్కడ స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. చాలా బాగుంటుంది పచ్చడి. మీరే బాగుంది ఎమ్మి అమ్మ అంటారు, అంత బాగుంటుంది. సో ఇలా ఇదంతా మంచిగా మగ్గింది కదా టమాటా, ఇది కూడా చల్లారబెట్టుకుందాం పక్కన. సో నేను ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నా అండి. మొత్తం చల్లారినాయి మనం చేసుకున్నాయన్నీ. సో ఇప్పుడు ఏమేమి వేసుకుందామో చూద్దాము. ముందైతే మనం నువ్వులు పల్లీలు అయితే గ్రైండ్ చేసుకోవాలండి. పచ్చడితో పాటు ఇవి కూడా గ్రైండ్ చేస్తే ఎప్పుడు ఫ్రై మంచిగా గ్రైండ్ అవ్వవు. సో అందుకనే మనము ఫస్ట్ ఒక పల్స్ ఇచ్చుకుందాం. ఇట్లా ఇచ్చుకున్న తర్వాత ఇందులో మనం ఏమేమి వేస్తున్నామో చూడండి. ముందుగా మనం మిర్చి అంతా మనము ఇంగ్రీడియంట్స్ కొన్ని వేసి మనము ఫ్రై చేసుకున్నాయి. తర్వాత పుదీనా అనేది క్రిస్పీగా ఉండాలండి ఈ పచ్చడికి, గమనించండి. సో తర్వాత పేస్ట్, టమాటా పేస్ట్ తర్వాత. సో ఇదంతా మనం ఒకసారి ఇలా కలుపుకుందాము మొత్తం అన్నీ కలిసే విధంగా. పల్లీల పొడి, నువ్వుల పొడి కూడా పైకి వచ్చేటట్టు ఇట్లా అంతా కలిసేటట్టు. సో ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, 2 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను నేనైతే. సో చింతపండు అయితే ముందే నానబెట్టుకోవాలండి ఈ ప్రాసెస్కి ముందు. సో ఈ చింతపండు మంచిగా నానిపోయింది కదా, మొత్తం గుజ్జు ఇట్లా రసం తీసుకోవాలి అందులో నుంచి చిక్కగా. సో కొన్ని అయితే అందులో పోసుకుందాం మనం. చూసుకుంటూ వేసుకోవాలి ఫ్రై మనం మిక్సీ పట్టుకుంటూ చూసుకుంటూ అది మంచి కన్సిస్టెంట్గా వచ్చేదాకా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ అదే చింతపండు నీళ్ళు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా పర్ఫెక్ట్గా అయిపోయింది కదా, మెత్తగా మంచిగా. సో ఇదైతే మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చాలా బాగా ఫ్రై ఎక్కువగా గ్రైండ్ అయింది. సో ఇప్పుడు దాన్ని పోపు వేసుకుందామండి మనం. పోపు కోసం అదే ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ అంతా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకుందాము ఒక 1.5 టేబుల్ స్పూను. సో అది కూడా కొంచెం కలర్ మారిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకోవాలి కొన్ని, మధ్యలోకి ఇట్లా చుంచుకొని. ఏ పోపు చేసినా సరే మధ్యలోకి చుంచుకొని చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది దేనికి ఏ ఐటమ్ అయితే చేస్తున్నామో దానికి మంచి ఫ్లేవరు పట్టుకుంటుంది అనమాట. సో ఆ తర్వాత కరివేపాకు వేసేసుకొని అది క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పచ్చడి ఇందాక బౌల్లో తీసుకున్నాం కదా, సో అందులో అయితే ఇదంతా వేసేసుకుందాం పోపు ఇలా ఈ విధంగా.
సో ఇంతేనండి, చాలా సింపుల్గా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా వంట నేర్చుకునే వాళ్ళైనా ఖచ్చితంగా ట్రై చేయండి. బ్యాచిలర్స్ మాత్రం ట్రై చేయరు, ఎందుకంటే ఇది కొంచెం రిస్క్ లాగానే ఫీల్ అవుతారు వాళ్ళు. సో మీరైతే మనమైతే చేసేసుకుందాం హౌస్ వైఫ్స్కి, కొత్తగా కుకింగ్ చేసే వాళ్ళ కోసం. సో ఇదండి నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చే ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, కుకింగ్ రాని వాళ్ళ కోసం అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు మాత్రం ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ నా స్టైల్లో చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. See you next video. Thanks for watching. Bye bye.